Welcome to Political Bench. Andhra Pradesh Telugu Desam party నేతల్లో భయం ప్రారంభమైనట్లు కనిపిస్తోంది. పార్టీలోని కీలక నాయకులు చేస్తున్న ప్రకటనలు, వ్యాఖ్యానాలు తెలుగు తమ్ముళ్లలో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి అంటున్నారు. కొందరు నాయకులు వైసీపీ డబ్బులు బాగా వెదజల్లిందని మాట్లాడుతుంటే, మరికొందరు నాయకులు మాత్రం ఎన్నికల కోసం తాము కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చిందని అంటున్నారు. అనంతపురానికి చెందిన సీనియర్ నేత ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి దాదాపు ఇలాంటి వ్యాఖ్యానాలే చేశారు. గతంలో ఒకసారి స్పీకర్ కోడెల శివప్రసాదరావు కూడా దాదాపుగా ఇలాంటి వ్యాఖ్యలే చేశారని పలువురు గుర్తు చేస్తున్నారు. ఎన్నికల తరువాత కీలక నాయకులు చేసే వ్యాఖ్యానాలు, ప్రకటనలు మాత్రం కార్యకర్తల్లో గుబులు పుట్టిస్తున్నాయి. మరోవైపు విజయం తమదే అంటూ ముఖ్యమంత్రి చేస్తున్న ప్రకటనలు చూసి తెలుగు తమ్ముళ్లు ఆశ్చర్యపోతున్నారని అంటున్నారు. నాయకులు అంగీకరించకపోయినా కింది స్థాయిలో మాత్రం ఇక అధికారం తమది కాదనే క్లారిటీ వచ్చేసిందనే చెబుతున్నారు. టీడీపీ నేతలకు కూడా ఈ విషయం తెలుసని, కార్యకర్తల్లో మనోధైర్యం నింపడానికి వారు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక చంద్రబాబు మాత్రం తన ఉపన్యాసాలలో ఈవీఎంలను వదలడం లేదు. మహారాష్ట్రలో జరిగిన ఒక ప్రచార సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రష్యా నుంచి ఈవీఎంలను హ్యాక్ చేస్తున్నారని చెప్పుకొచ్చారు. ఇక ఒకవైపు తామే గెలుస్తున్నామని చెబుతూనే మరోవైపు ఈవీఎంలను హ్యాక్ చేస్తున్నారని చెప్పడం ఏమిటో అర్థం కావడం లేదని పలువురు అంటున్నారు. రేపు ఒకవేళ నిజంగా టీడీపీ విజయం సాధిస్తే ఈవీఎంలను హ్యాక్ చేసి గెలిచారా అంటూ ఎవరైనా అడిగితే ఏం సమాధానం చెప్తారని ప్రశ్నిస్తున్నారు. ఈ పరిణామాలను గమనిస్తున్న కింది స్థాయి నేతలు, కార్యకర్తల్లో గుబులు మొదలైందని అంటున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్న ఈ 5 ఏళ్లు చంద్రబాబు పట్టించుకోకపోవడంతో ఎమ్మెల్యేలతో పాటు కింది స్థాయి నేతలు కూడా దాష్టికాలు చేశారు. ఇటు ప్రజలతోనూ అటు అధికారులతోనూ ఇష్టానుసారంగా ప్రవర్తించారు. అధికారం కోల్పోతే తమ గతి ఏమవుతుందోననే వారిలో ఆందోళన మొదలైందని అంటున్నారు.